Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Anasuya గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన యాంకరింగ్ తో బుల్లితెరపైనే కాకుండా తన నటనతో వెండితెరపై కూడా దూసుకుపోతుంది. ఇక రామ్ చరణ్ హీరోగా నటించిన రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా నటించి మెప్పించారు. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ తన అభిమానులతో టచ్ లోనే ఉంటారు. తన బర్త్డే అలాగే మ్యారేజ్ డేలకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే మే 15న యాంకర్ అనసూయ పుట్టినరోజు కావడంతో తన ఫ్యామిలీతో కలిసి జరుపుకున్నారు. నదీ తీరాన అందమైన లొకేషన్ లో కేక్ కట్ చేసి చాలా సరదాగా కుటుంబంతో గడిపారు. తన పుట్టినరోజు సెలబ్రేషన్ కు సంబంధించిన పిక్స్ ను సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలో Anasuya yellow colour top, jeans shirt ధరించి మరింత అందంగా ముస్తాబయ్యారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఫోటో చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ బర్త్డే తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.